హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి simple బగారా అన్నం అండి. ఈ రెసిపీ నాన్ వెజ్తో పాటు అలాగే వెజ్కి కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను చూపించిన విధంగా చేసుకోండి. సింపుల్గా ఉంటుంది, అలాగే లైట్గా కూడా ఉంటుంది, అలాగే మనకు చేయడానికి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఫస్ట్ స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 3 పెద్ద స్పూన్లు అయితే ఆయిల్, అలాగే నేను రెండు టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి కూడా వేసుకున్నానండి. ఆ నెయ్యి కాగుతున్నప్పుడే మనము ఇందులోని ఒక 3 లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. నూనెతో పాటు అవి కూడా వేడెక్కుతాయండి, వేగుతాయి నూనెతో పాటే. అవి కాస్త నూనె కాస్త వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలండి నిలువుగా చీల్చుకొని పెట్టుకున్నాను. అవి దాంతోపాటు 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. మీ కారానికి సరిపడా 4 వేసుకోవచ్చు. సో అవి కొంచెం బ్రౌన్ అవ్వాలండి. ఆనియన్స్ వల్లే మనకి బగారా అన్నం కలర్ అయితే వస్తుంది. ఇవి బాగా వేగితే మనకి రైస్ కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. సో వేగంగానే మనము 2 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత మనము వీడియోలో చూపించినట్టుగా ఒక టమాటా అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత మనకి మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి సరిపడా డబల్ అయితే వాటర్ మనం తీసుకోవాలి. వీడియోలో చూపించిన గ్లాస్తో అయితే నేను 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. సో నేను ఇక్కడ డబల్ కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో వాటర్లోనే మనము రైస్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు అయితే తీసుకుంటున్నాను. సో ఎసరు కాగిన తర్వాత మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. ఆ రైస్ మనము నానబెట్టి కడిగిన పెట్టుకున్న రైస్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మనము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. సో ఇక్కడ నేను గరం మసాలా పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. గరం మసాలా పొడి కూడా నేను ఇంట్లో చేసిందేనండి. ఎలా చేస్తానన్నది నేను ఒక వీడియోలో తర్వాత షేర్ చేస్తాను. సో చూసారా, ఇక్కడ మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి. మనము గరం మసాలా పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనము దమ్ అయితే ఇచ్చేసుకోవాలి. దమ్ అంటే నేను ఇక్కడ ఇనుప పెనం ఉంటుంది కదండి, ఇనుప పెనం పెట్టి దాని మీద రైస్ అయితే పెడతాను. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఇనుప పెనం పెట్టుకొని దాని మీద మనము రైస్ దీక్ష అయితే పెట్టుకోవాలి. సో ఇలాగ దీన్నే దమ్ అంటారండి. సో ఇలాగ దమ్ముకిచ్చి ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. మన రైస్ అయితే అసలు పలుకు లేకుండా చాలా బాగా మెత్తగా ఉడికిపోతుంది.
మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి. కలిపి ఇంకా ఫైనల్గా మూత అయితే పెట్టేయాలి, ఇంకా డిస్టర్బ్ చేయకూడదు. తర్వాత 15 మినిట్స్ తర్వాత అయితే మనము తీసి చూస్తే చూసారు రైస్ ఎంత పొడి పొడిలాడుతా ఎంత బాగా వచ్చిందో. ఈ bagàra rice అయితే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది తప్పక నాతో షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.